గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ ఫిబ్రవరి 17వ తారీఖున గ్రహణము అనేటువంటిది మన భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఎటువంటి నియమ నిష్ఠలు పాటించవలసిన అవసరము లేదు. ప్రసార మాధ్యమాల్లో వచ్చేటువంటి ఎటువంటి అవాస్తవాల్ని కూడా నమ్మకండి. మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఈ అమావాస్యలో మంగళవారం రోజు గ్రహణం పడుతోంది, ఆ దానాలు చేయండి, ఈ దానాలు చేయండి అనేటువంటివి వస్తుంటే కనుక వాటిని నమ్మవద్దు. 17వ తారీఖు బహుళ అమావాస్య మంగళవారం రోజున పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. అంటే 5 గ్రహాలు ఏకస్థలంలోకి విచ్చేస్తున్నాయి. ఈ యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం అంతా కూడాను మార్చి 1వ తారీఖు వరకు కూడా ఉంటుంది. అయితే ఈ అమావాస్య నుంచి ప్రారంభం చేసుకుని మార్చి 1వ తారీఖు వరకు కూడా మేషం నుంచి మొదలు పెట్టుకుని మీనరాశి వరకు వారి ఆలోచన విధానం మారుతుంది. ఈ ఆలోచన విధానం వల్ల మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఆర్థికంగా ఏదన్నా మంచి అవకాశాలు కానీ, ఆకస్మికమైన ధనం లభించడం కానీ, లేదా ఆర్థిక ప్రణాళికలో మార్పులు చెందడం కానీ, అప్పులు తీరేటువంటి మార్గాలు కానీ ఎటువంటివి ఏమన్నా ఉన్నాయా, ఏమన్నా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందా, మేమేమన్నా కొత్త పనులు ప్రారంభం చేయాలి అంటే కనుక ఈ సమయంలో చేసుకోవచ్చా, వీటన్నిటినీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేద్దాం. ఈ 17వ తారీఖు నుంచి 1వ తారీఖు మార్చి 1వ తారీఖు వరకు ఆదివారం వరకు అనమాట మేషం మొదలుకొని మీనరాశి వరకు జరిగేటువంటి ప్రభావాలు, ఫలితాలు అన్నీ కూడా గోచార రీత్యా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ గోచార రీత్యా ఫలితాలను శ్రద్ధగా ఆలకించుకోండి. వ్యక్తిగతమైన జాతకానికైతే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. అయితే పంచగ్రహ కూటమి వల్ల ఏ ఏ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు సంభవిస్తున్నాయి అనేటువంటి విషయంలో మనం విడివిడిగా రాశి 12 రాసుల వారిని కూడా మనం ఒకసారి పరిశీలన చేద్దాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రెండవదైనటువంటి వృషభ రాశి వారికి పంచగ్రహ కూటముల వల్ల 17వ తారీఖు నుంచి మార్చి 1వ తారీఖు వరకు కూడా ఆర్థికంగా కాస్త ఊరట కలుగుతుందని చెప్పవచ్చు. అప్పులు తీరడానికి మార్గాలు కనబడటం, ఆకస్మికమైన ధనం రావడం, ఎప్పుడో ఎవరో ఇచ్చినటువంటి ధనం మళ్ళా మీ చెంత చేరడం, దానివల్ల మీకున్నటువంటి అప్పులు తీర్చుకోవడం, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పరచుకోవాలి అనేటువంటి మనోసంకల్పము, ఆ సంకల్పానికి దైవానుగ్రహం తోడవడంతో ఆర్థికంగా కాస్త ఊరటైతే కలుగుతుంది. సెకండ్ ఇన్కమ్ జనరేట్ అయ్యే అవకాశం లేదు. కానీ మిమ్మల్ని నమ్మి ఏం కాదులే మేము మిమ్మల్ని చూసుకుంటామని ఒక మాట భరోసా ఇచ్చేటువంటి కొత్త పరిచయాలు ఏర్పడటం, దీనివల్ల అప్పులు ఊబిలో ఉన్నటువంటి మీకు ఒక ఆధారం అయితే లభిస్తుంది ఖచ్చితంగా. ఈ రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహు ఈ 5 గ్రహములు కూడా మిథున లగ్నంలో ఉండడం వల్ల వృషభ రాశి వారికి కాస్త మానసికమైన ప్రశాంతత లభించేటువంటి అవకాశం లభిస్తుంది. మిమ్మల్ని మీరు నమ్ముకుంటుంటారు. అంతేకాకుండా మీ బంధువర్గంలో ఎవరు మనవాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అనేటువంటి విషయం తేటతెల్లైపోతుంది. అంతే మీ యొక్క బంధువర్గంలో మిమ్మల్ని ఇష్టపడేది ఎవరు, మిమ్మల్ని చేదరించుకునేది ఎవరు అనేది ఒక ఖచ్చితమైన నిర్ణయానికైతే మీరు వస్తుంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చేటువంటి వాడు బంధువు, ఆ బంధువు ఎవరు, కష్టంలో మిమ్మల్ని ఆర్థికంగా ఆదుకునేటువంటి వారు ఈ 19వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు కూడా వృషభ రాశి వారికి చేయూత ఇస్తారు. దీనివల్ల మానసిక ఆనందం కలుగుతుంది. ఆర్థికంగా కాస్త స్టెబిలిటీ అనేటువంటిది ఏర్పడుతుంది. ఏదన్నా ధనాన్ని అంచనా వేయడం, హెచ్చు వేయడం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఇంతే ఖర్చు అవుతుంది, నేను ఇంతే ఖర్చు పెట్టుకోవాలి అని ఒక నిర్ణయానికి అయితే వస్తూ ఉంటారు. ఈ వృషభ రాశి వారు విందు వినోదంలో పాల్గొనడం, పైగా కొత్త వ్యాపారాలు కానీ నూతన కార్యక్రమంలో మీ ఆలోచన విధానాలను అనుసరించి మీ బంధువర్గము మీ మాటకి పెద్దపీట వేస్తారు. మీ మాటకు పెద్దపీట వేస్తారు. అంతేకాకుండా ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి 17వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి మంగళవారం నుంచి 1వ తారీఖు ఆదివారం, మార్చి 1వ తారీఖు ఆదివారం వరకు కూడా మీ ఆలోచన విధానం రెట్టింపు అవుతుంది. మీరు చేసేటువంటి పనుల్లో శుభ పరిమాణాలు అనేటువంటి ఎక్కువ అవుతుంటాయి. ఓహో, నేనంటూ ఏదైనా అంచనా వేయగలుగుతున్నాను, నాకు కూడా ఆర్థిక ప్రణాళిక ఎలా వేయాలో తెలుసు, నేను నా కుటుంబాన్ని ఖచ్చితంగా పోషించుకునేటువంటి నమ్మకం నాకు ఉంది అని ఎవరి మీద ఆధారపడకుండా స్వశక్తితో, మీ యుక్తితో, మీ యొక్క ఆలోచనతో ఎదుటి వ్యక్తిని చక్కగా ఆకర్షితం చేసుకుని ధనాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు విద్యార్థులు జ్ఞాపకశక్తి కొంచెం తగ్గినా ఇహ పూర్వం మీరు చేసేటువంటి, మీరు పడిన శ్రమకి తగ్గ ఫలితం లభిస్తుంది విద్యార్థులకి. రాజకీయ నాయకులకు కలిసి వచ్చేటువంటి సమయంగా చెప్పవచ్చు. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఖచ్చితంగా వస్తుంది ఈ సమయాల్లో. పైగా మీరు అనుకున్నటువంటి రంగాల్లో దగ్గర దగ్గర వరకు కూడా ఆహా ఇక ఏమీ లేదు, భగవంతుడి అనుగ్రహం, ఇదే విధంగా నేను కష్టపడితే నేను అనుకున్న గోల్ రీచ్ అయిపోతాను అని ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే ఖచ్చితంగా ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు 17వ తారీఖు అమావాస్య నుంచి 1వ తారీఖు ఆదివారం, మార్చి 1 ఆదివారం వరకు కూడా వినూత్నమైనటువంటి ఆలోచనతో, కొత్త ధోరణులతో, కొత్త కొత్త మార్గాలతో ఒక ఉన్నతమైన స్థితిగతులను ఏర్పరచుకోవడానికి కావలసినటువంటి ప్రణాళిక అంతా పూర్తి చేసుకోవడం అనేది జరుగుతుంది. ఆరోగ్య విషయానికి వస్తే కనుక ఈ వృషభ రాశి వారికి కాళ్ళకు సంబంధించి కొన్ని ఇబ్బందులు అయితే ఏర్పడుతున్నాయి. ప్రమాదాలు అనేటువంటివి అంతగా లేదు, కానీ కాలు లాగడము, నరాలు పట్టేయడము, ఈ మోచిప్ప దగ్గర కొన్ని ఇబ్బందులు కలగడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఆరోగ్య నియమాల్ని పాటించుకోండి. చక్కగా వృషభ రాశి వారు ఈ 17 నుంచి 1వ తారీఖు వరకు కూడా ఆరోగ్య సమస్య అంతగా లభించకపోవడంతో కొంత ఆనందదాయకంగా ఉందని చెప్పవచ్చు. వృషభ రాశి వారు ప్రతిరోజు కూడాను సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కానీ లేదా దక్షిణామూర్తి ఆరాధన కానీ చేయడం చాలా ఉత్తమం. పసుపు వస్త్రంలో ధరించండి. మంగళవారము అదేవిధంగా గురువారం రోజు చక్కగా పసుపు ఒత్తుతోటి దీపారాధన గావించుకోండి. శ్రీ మేధా దక్షిణామూర్తి అనుగ్రహంతో మీ యొక్క ఆలోచన ఉన్నతంగా మరొక స్థాయికి వెళ్ళే విధంగా ఆ దక్షిణామూర్తి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. ప్రతి నిత్యము కూడా భస్మాన్ని వృత్తలాకారంగా ధరించండి. కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు.